అప్పటి వరకు నవ్వుతూ ఉన్న సూర్య కోపంగా గంభీరంగా విధి వైపు చూస్తూ, రాత్రి ఏం జరిగింది అని సీరియస్గా అడిగాడు. ఏం జరిగింది? ఏ విషయం గురించి మీరు మాట్లాడుతున్నారు అని విధి అడిగింది. అతను ఆమెకు కాస్త దగ్గరగా వెళ్ళి ఆమె కళ్ళలోకే చూస్తూ, నటించకు, ఏం జరిగిందో చెప్పు, నాకు గుర్తు రావడం లేదు అని అడిగాడు. ఓ, అయితే మీరు మర్చిపోయారా? పర్వాలేదు, కొన్ని కొన్ని విషయాలని మర్చిపోవడమే మంచిది అని విధి అన్నది. సూర్య కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, ప్లీజ్ ఏం జరిగిందో చెప్పు, నాకు చాలా గిల్టీగా ఉంది, నిన్ను నేను చాలా ఇబ్బంది పెట్టానా అని అడిగాడు. విధి అతని కళ్ళలోకే చూస్తూ, నన్ను పెళ్లి చేసుకున్నప్పటి నుండి మీరు ఇబ్బంది పెడుతూనే ఉన్నారు కదా, ఇక కొత్తగా పెట్టేది ఏంటి అని అన్నది. అయ్యో అది కాదు, అప్పుడు నీ మీద చాలా కోపం ఉండేది, వాటికి నేను సారీ చెప్పాలని కూడా అనుకోవడం లేదు అని సూర్య అన్నాడు. అతను ఏ విషయం గురించి తెలుసుకోవాలని ఆరాటపడుతున్నాడో విధికి అర్థమైంది. కానీ అతనిలో మార్పు రావాలి అని విధి ఏమీ గుర్తులేదు అన్నట్టుగా ప్రవర్తించింది. అదేంటి, నీకు నాకు గుర్తు లేకపోవడం ఏంటి అని సూర్య అన్నాడు. మీరు నిద్రపోకుండా ఏం జరిగిందో గుర్తుకు తెచ్చుకోండి, నాకు కళ్ళు నొప్పిగా ఉన్నాయి, పడుకుంటాను అని చెప్పి విధి నేలపై పడుకుంది. సూర్య కొద్దిసేపు ఆలోచించి బెడ్పై పడుకొని విధి వైపు చూస్తూ కళ్ళు మూసుకున్నాడు. పని వాళ్ళందరూ ఇంట్లో ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. జానకి గారు పూజ గదిలో దేవుడి ముందు కూర్చొని శ్రద్ధగా పూజ చేసుకుంటూ ఉంది. అరుణ్, బాలరాజు ఇద్దరు వాకింగ్కి వెళ్ళి వచ్చారు. జానకి గంట మోగిస్తూ హారతిని ఇచ్చి పూజ ముగించింది. అరుణ్కి బాలరాజుకి కూడా హారతి ఇచ్చింది. వాళ్ళిద్దరూ హారతి కళ్ళకి అద్దుకున్నారు. జానకి చాలా సంతోషంగా కనబడుతుంది. ఏంటి ఈరోజు సంతోషంగా ఉన్నావు? నువ్వు కోరుకున్న కోరికను ఆ దేవుడు పూర్తి చేశాడా ఏంటి అని బాలరాజు గారు ప్రసాదం నోట్లో వేసుకుంటూ అడిగాడు. అలాంటిదేమీ లేదు, అయినా నాకేమి కోరికలుంటాయి? నిన్న శివాలయంలో అభిషేకం జరిపించాం కదా, అక్కడ నా గుండెల్లో ఉన్న భారాన్నంతా దింపేసుకున్నట్టుగా అనిపించింది. ఈరోజు కూడా మనసు చాలా ప్రశాంతంగా ఉంది అని జానకి అన్నది. ఓహో, నిన్న విధిని కలిసావు కదా, అందుకు నీకు సంతోషంగా ఉందా? నేను ఫోన్ మాట్లాడుతూ బయటికి వెళ్ళాను, నువ్వు విధితో చాలాసేపు మాట్లాడినట్టు ఉన్నావు.
ఏ విషయం గురించి అని అడిగాడు. జానకి తడబడుతూ ఏమీ లేదు, తను ఎలా ఉంది అని అడిగి తెలుసుకున్నాను అని చెప్పింది. అవునా? అయినా ఇష్టం లేని పెళ్ళి, వాడికి కోపం ఎక్కువ, ఇక వాడితో విధి ఎలా ఉంటుంది అని అనుకుంటున్నావు? నా మాట విని ఉంటే విధి మన ఇంట్లో ఉండేది కదా అని బాలరాజు అన్నాడు. ఏవండి, ఇంకెప్పుడు అలా మాట్లాడకండి. సూర్య ఇప్పుడు విధిని బాగానే చూసుకుంటున్నాడు. నిన్న గుడిలో కూడా వాళ్ళిద్దరూ కలిసి పూజ చేసుకున్నారు. విధి వాడితో సంతోషంగానే ఉంటుంది అని చెప్పింది.
అక్కడే కూర్చొని ఫోన్లో వీడియోస్ చూస్తూ వారి మాటలు విన్న అరుణ్కి సూర్య మీద చాలా కోపం వస్తుంది. ఎందుకని అమ్మ ఆ విధి గురించి ఇంతలా ఆలోచిస్తుంది? సూర్య టాపిక్ వచ్చినప్పుడు అమ్మ ముఖం వెలిగిపోతూ ఉంటుంది. ఎప్పుడూ పరాయి వాళ్ళ గురించే ఆలోచిస్తుంది, నా గురించి అస్సలు పట్టించుకోదు అని మనసులోనే అనుకుంటూనే ఒక వీడియో మీద క్లిక్ చేశాడు. అది చూసి ఫోన్ని విసురుగా నేలపై వేశాడు.
ఏంటి అరుణ్, ఏం చేస్తున్నావు? ఎందుకంత కోపం? ఇప్పుడు నిన్ను ఎవరేమన్నారు అని బాలరాజు అడిగాడు. అసలు నా గురించి పట్టించుకుంటున్నారా? ఎప్పుడు వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడుకుంటూ ఉంటారా? బయట ఇంట్లో ఆ సూర్యగాడి పేరే వినబడుతుంది. నాకు చాలా కోపం వస్తుంది. వాణ్ణి నేను సంతోషంగా చూడలేకపోతున్నాను. మీరు ఏం చేస్తారో నాకు తెలీదు, కానీ వాడికంటే గ్రాండ్గా రాధికతో నా ఎంగేజ్మెంట్, పెళ్ళి, రిసెప్షన్ అన్నీ జరిగిపోవాలి. మీరు వెంటనే ముహూర్తాలు పెట్టించండి అని అరుణ్ కోపంగా అన్నాడు.
జానకి కింద పడి ఉన్న ఫోన్ని తీసుకొని అరుణ్ చేతిలో పెట్టింది. ఇంత కోపం మంచిది కాదు నాన్న. వేరే వాళ్ళు సంతోషంగా ఉంటే మనం ఈర్ష్యపడకూడదు. నీ పెళ్ళిని నువ్వు కోరుకున్నట్టే జరిపిస్తాము. నీ సంతోషం మాకు ముఖ్యం. ఎప్పుడు నువ్వు హ్యాపీగా ఉండాలి, కానీ వేరే వాళ్ళ జీవితాలతో ఆడుకోకూడదు అని అన్నది. ఏం మాట్లాడుతున్నారు మీరు? ఎవరి గురించి చెప్తున్నారు? నాకు అర్థం కావడం లేదు అని అరుణ్ అన్నాడు. నిన్న విధిని కలిశాను కదా, అప్పుడు విధి జరిగింది మొత్తం చెప్పింది అని జానకి అన్నది.
మీ ఇద్దరూ ఏ విషయం గురించి మాట్లాడుకుంటున్నారు? నాకు కాస్త క్లారిటీ ఇవ్వండి అని బాలరాజు అన్నాడు. డాడ్, అమ్మ ఏదేదో వాగుతూ ఉంది, మీకు తెలిసిందే కదా ఈ విషయం, వదిలేసేయండి. మీ ఇద్దరు కలిసి రాధిక వల్ల ఇంటికి వెళ్ళండి, నేను ఆఫీస్కి వెళ్తున్నాను అని చెప్పి అరుణ్ జానకి చూపుల నుండి తప్పించుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వెళుతున్న అరుణ్ వైపే చూస్తూ, నువ్వు సూర్య పెళ్ళిని ఆపేయాలి అనుకున్నావు. అమాయకురాలైన విధికి లేనిపోని మాయమాటలు చెప్పి ఆమెతో సూర్య పరువు తీసేలా చేశావు.
కానీ ఆ దేవుడు వాళ్ళిద్దరికీ బంధాన్ని ముడివేశాడు. తప్పు చేసిన విధి సూర్యాని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తుంది. అరుణ్, నువ్వు క్షమించరాని తప్పే చేశావు. కానీ ఆ దేవుడు వాళ్ళిద్దరికీ మంచి చేశాడు. అందుకే నీ గురించి మీ నాన్నకు చెప్పడం లేదు అని మనసులోనే అనుకుంటూ విధి సూర్యాలు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని, వాళ్ళని ఎవరు విడదీయకూడదు అని ఆ దేవుడిని కోరుకుంది.
ఇంటి నిండా వర్కర్స్ ఉన్నా కానీ వంటగదిలో మాత్రం రాధమ్మనే వంట చేసేది. ఆవిడకి కాస్త ఆరోగ్యం బాగాలేకపోవడంతో విధి త్వరగా నిద్రలేచి ఇంట్లో ఉన్న బంధువులందరికీ టిఫిన్స్ రెడీ చేసింది. విధి చాలా బాగా చేశావు సూర్య, నువ్వు లక్కీ అంటూ వాళ్ళు విధిని మెచ్చుకుంటూ టిఫిన్స్ చేసేసి తర్వాత విధిని సూర్యని మనస్ఫూర్తిగా మళ్ళీ దీవించి వెళ్ళిపోయారు. నానమ్మ, నేను కూడా ఆఫీస్కి వెళ్తాను అని సూర్య అన్నాడు. అదేంట్రా ఆఫీస్కి వెళ్తానంటావు, రెస్ట్ తీసుకో, విధిని బయటకు తీసుకుని వెళ్ళు, ఎప్పుడూ ఆఫీస్ గోలేనా ఏంటి, నీకు కాస్త ఎంజాయ్ చేయొచ్చు కదా అని అనసూయమ్మ అన్నది. సూర్య నవ్వుతూ, నానమ్మ ఆఫీస్లో చాలా వర్క్ పెండింగ్లో ఉంది. ఇప్పుడు నేను ఇంట్లో ఉంటే మన కంపెనీకి చెడ్డ పేరు వస్తుంది. అంతేకాదు మరో 2 రోజుల్లో నేను ముంబై వెళ్ళాల్సి వస్తుంది. అక్కడ మీటింగ్స్ ఉన్నాయి, వారం రోజులు అక్కడే ఉండాలి అని అన్నాడు. అవునా, అయితే 10 రోజులు వెళ్ళిరా, కానీ విధిని తీసుకొని వెళ్ళు అని అనసూయమ్మ అన్నది. ఏంటి, విధిని తీసుకుని వెళ్ళాలా? నానమ్మ, నేను అక్కడికి ఎంజాయ్ చేయడానికి వెళ్ళడం లేదు, ఆఫీస్ మీటింగ్స్ కోసం వెళ్తున్నాను. నాతో పాటు వర్కర్స్ కూడా ఉంటారు, విధిని తీసుకువెళ్ళడం కుదరదు అని చెప్పాడు.
ఆవిడ వెంటనే ఏదో ఆలోచన చేసి కొడుకు మహేంద్ర వైపు చూస్తూ, అవునా, ఇప్పుడు ఎలా? నేను రాధని తీసుకొని ఊరికి వెళ్ళాలి. అక్కడ పంట చేతికి వచ్చింది. ప్రతిసారి అన్నీ నేనే దగ్గరుండి చూసుకుంటాను కదా. అంతేకాదు ఈసారి మన ఊరి గుడిలో రథోత్సవాలు కూడా ఉన్నాయి. ఆలయ ఖర్చుల కోసం డబ్బు కూడా ఇవ్వాలి. నేను ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. విధి ఒంటరిగా అయిపోతుంది అని అనసూయమ్మ అన్నది. తల్లి మాటల్లోని భావాన్ని అర్థం చేసుకుని, అవును కదా అమ్మా, మీరు ఎప్పుడు ఊరికి బయలుదేరుతున్నారు అని మహేంద్ర అడిగాడు.
ఈరోజే వెళ్ళాలి అని అనసూయమ్మ అన్నది. ఏంటి ఈరోజేనా నానమ్మ, ఇంత సడన్గా చెప్తే ఎలా అని సూర్య అడిగాడు. ఏ నాన్న, నువ్వు మాత్రం 2 రోజుల ముందే చెప్పావా ముంబైకి వెళ్ళాలి అని, ఇప్పుడు ఏం చేద్దాం అని అనసూయమ్మ ఆలోచిస్తూ ఉంది. సూర్య విధి వైపు చూస్తూ, నువ్వు నానమ్మతో కలిసి ఊరికి వెళ్ళిపో అని అన్నాడు.
విధి సరే అని తలాడించింది. అనసూయమ్మ తల కొట్టుకుంటూ, అయ్యో విధి అక్కడికి వచ్చి ఏం చేస్తుందిరా? అయినా జాతర ఇప్పుడే స్టార్ట్ అవ్వదు, ఇంకా టైం ఉంది. మీ ఇద్దరు జాతరకి 2 రోజుల ముందు వస్తే సరిపోతుంది.
మీ తాతగారు ఊరికి పెద్ద కావడంతో అక్కడ చాలా పనులు ఉంటాయి. ఇప్పుడు ఆయన లేరు. ఆయన స్థానంలో నేనే అన్నీ దగ్గరుండి చేసుకోవాలి అని అనసూయమ్మ దిగులుగా అన్నది. సూర్య కాస్త ఆలోచనలో పడ్డాడు. ఎందుకురా టెన్షన్ పడుతున్నావు? నేను వెళ్తాను, ఈరోజే వెళ్తాను. అక్కడ అన్ని ఏర్పాట్లు చూసుకుంటాను. నువ్వు 2 రోజుల తర్వాత మన టీంను పంపించు, నేను హ్యాండిల్ చేస్తాను అని మహేంద్ర గారు అన్నారు. కానీ నాన్న మీ హెల్త్ అని సూర్య అన్నాడు. నాకేమీ కాదురా, నేను బాగానే ఉన్నాను. నీకంటే బాగానే మీటింగ్స్ని డీల్ చేయగలను.
నీలాగే బంధాల గురించి ఆలోచించకుండా ఉరుకులు పరుగులు తీస్తూ చిన్న చిన్న సంతోషాలని జీవితాన్నే కోల్పోయాను. నా పరిస్థితి ఎవరికీ రాకూడదు. నువ్వు ఇంకేమీ ఆలోచించకు. వారం రోజులే కదా, ఇట్టే గడిచిపోతాయి. విధికి తోడుగా ఉండు అని చెప్పాడు. సూర్య సరే అని ఒప్పుకోవడంతో మహేంద్ర గారు ఆ రోజే ముంబైకి వెళ్ళిపోయారు. అనసూయమ్మ కూడా విధికి అన్ని జాగ్రత్తలు చెప్పింది. విధి ఆవిడను హత్తుకుంటూ, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారో నాకు అర్థమైంది. మీ మనవడి గురించి తెలుసుకున్న తర్వాత ఆయన మీద నాకు ఎలాంటి కోపం లేదు. ఆయన నెమ్మదిగా మారుతాడు, ఆ నమ్మకం నాకు ఉంది. కానీ మీరు ఇలా మమ్మల్ని వదిలి వెళ్ళడం బాలేదు అని విధి అన్నది. అనసూయమ్మ నవ్వుతూ విధి నుదుటిపై ముద్దు పెట్టుకుని, పిచ్చి పిల్ల, మిమ్మల్ని వదిలి మేమెక్కడికి వెళ్తాం? తిరిగి ఇక్కడికే వస్తాం కదా. అయినా భార్యాభర్తలకి అప్పుడప్పుడు ఏకాంతం అవసరం. పైగా మీకు కొత్తగా పెళ్ళైంది. ఈ ఏకాంతమే జీవితాంతం గుర్తుండే జ్ఞాపకాలని పోగు చేస్తుంది. మీకు పిల్లలు పుట్టాక ఈ రోజులని గుర్తు చేసుకుని సంతోషంగా ఉంటారు. ఇంకేమీ ఆలోచించకు, వాడితో ప్రేమగా ఉండు, నీ జీవితాన్ని సంతోషంగా మార్చుకో అని చెప్పింది.
సూర్య, నేను బయలుదేరుతున్నాను. విధిని జాగ్రత్తగా చూసుకో. ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఇంట్లో ఉన్న నీ భార్యని మర్చిపోకు. అసలు నువ్వు ఆఫీస్కి వెళ్ళకు, ఇంట్లోనే ఉండి వర్క్ చేసుకో. విధికి కూడా ధైర్యంగా ఉంటుంది అని చెప్పేసి రాధమ్మని వెంట తీసుకుని అనసూయమ్మ ఊరికి వెళ్ళిపోయారు.
నేను త్వరగా వచ్చేస్తాను అని చెప్పి సూర్య ఆఫీస్కి వెళ్ళాడు. నానమ్మ వెళ్ళిపోవడంతో ఇల్లంతా సైలెంట్గా ఉంది. విధికి ఏం చేయాలో అర్థం కావడం లేదు. సూర్య ఆఫీస్కి వెళ్ళినా కూడా విధి ఇంట్లో ఒంటరిగా ఉంది అని ఇంటికి త్వరగానే వచ్చేశాడు.
విధి గార్డెన్లో ఉన్న పూల మొక్కలతో మాట్లాడుతూ అక్కడే కూర్చొని కాలక్షేపం చేస్తూ ఉంది. సూర్య రావడం గమనించి లోపలికి వచ్చింది. మీకు కాఫీ తీసుకుని రావాలా అని అడిగింది. అక్కర్లేదు అంటూ టేబుల్పై ఉన్న వాటర్ని తాగేసి సోఫాలో కూర్చున్నాడు. ఇద్దరికీ ఇప్పుడిప్పుడే మాటలు కలిశాయి. కానీ ఒంటరిగా ఉన్నందువలన ఇద్దరూ మొహమాట పడుతూ మాట్లాడుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. విధి గొంతు సవరించుకుంటూ నైట్ తినడానికి ఏం వండాలి అని అడిగింది. సూర్య తల తిప్పుకొని విధి వైపు చూస్తూ నీ ఇష్టం అని అన్నాడు. అదేంటి మీరు తినరా అని అడిగింది. నీ ఇష్టం వచ్చింది వండు అన్నాను, నేను తినను అని చెప్పలేదు కదా. ఎక్కువగా వండకు, ఇద్దరే ఉన్నాం కదా, సింపుల్గా ఏదైనా సరే అని సూర్య అన్నాడు. విధి వంట చేస్తూ అనసూయమ్మ గారు చెప్పిన మాటలను గుర్తు చేసుకుంది. భర్తకి ప్రేమగా రుచిగా వండి పెడితే భార్యని ఎంతగానో అభిమానిస్తాడు అని చెప్పింది. ఆ మాటలను గుర్తు చేసుకొని మూతి విరుస్తూ, రోజు 4-5 వంటకాలతో తినే మనిషి ఈరోజు సింపుల్గా తింటాడంట. నా గురించి నా వంట గురించి తెలియక అలా అన్నాడు. సరేలే నేనంటే ఏంటో చూపిస్తాను అంటూ వంట చేయడం మొదలుపెట్టింది. అన్నీ సూర్యకి ఇష్టమైనవి వండి డైనింగ్ టేబుల్పై పెట్టింది. ఇద్దరూ కలిసి భోజనం చేస్తున్నారు. విధి వడ్డిస్తూ ఉంటే సూర్య అడ్డు చెప్పకుండా సైలెంట్గా తినేశాడు. వంటగదిలో అన్నీ సర్దుకుంటూ, అదేంటి ఈ మనిషి సైలెంట్గా ఉన్నాడు, నా వంట నచ్చలేదా, కనీసం బాలేదు బాగుంది అని కూడా చెప్పలేదు అని మనసులోనే అనుకుంటూ బాదం పాలని కలుపుకొని డోర్స్ అన్నీ క్లోజ్ చేసి గదిలోకి వెళ్ళింది. సూర్య ఫోన్ చూస్తూ బెడ్పై పడుకుని ఉన్నాడు. పాలు తీసుకొని వచ్చాను, తాగేసి పడుకోండి అని విధి అన్నది. సూర్య ఆమె తెచ్చిన పాలని తాగేసి మళ్ళీ ఫోన్ చూస్తూ ఉన్నాడు. ఏమైంది మీకు, నా వంట నచ్చలేదా అని తల దించుకుని మెల్లగా అడిగింది. సూర్య కనిబొమ్మలని పైకి ఎత్తి ఆమె వైపే చూస్తూ, 4 రకాలు వండావు, అందులో కాస్త కూడా మిగిలిందా అని అడిగాడు. లేదు, అంతా అయిపోయింది అని విధి తల ఆడిస్తూ అన్నది. అంటే ఏంటి అర్థం? ఐటమ్స్ అన్నీ నచ్చితేనే కదా అంత తృప్తిగా ఏది మిగిల్చకుండా తింటారు అని అన్నాడు. ఆమె చాలా సంతోషపడిపోయింది. రోజు రాధమ్మ చేసే వంట తినేవాణ్ణి, ఆవిడ కూడా చాలా బాగా చేస్తుంది. కానీ నీ చేతిలో ఏదో మాయ ఉంది. మార్నింగ్ టిఫిన్ కూడా సూపర్గా చేసావు.
రోజు నీ చేతి వంట తింటే నేను బరువెక్కిపోతానేమో అని సూర్య నవ్వుతూ అన్నాడు. విధి ఆశ్చర్యంగా అతన్ని చూస్తూ, మీరు బాగానే ఉన్నారు కదా? నాకు ఎందుకో అనుమానంగా ఉంది. సిటీలో మీకు తెలిసిన గొప్ప గైనకాలజిస్ట్ డాక్టర్ ఎవరైనా ఉంటే చెప్పండి, అపాయింట్మెంట్ తీసుకోవాలి అని విధి అన్నది. ఏంటి 2 రోజులకే డాక్టర్ని కలవాలా? అప్పుడే అంత దూరం వెళ్ళిపోయామా అని సూర్య అన్నాడు. అయ్యో, మీకు నిజంగానే ఏదో జరిగింది, అదేంటో చెప్పండి. మీకు ఎప్పుడు కోపం వస్తుందో తెలీదు, నాతో ఎప్పుడు సరదాగా మాట్లాడతారో కూడా తెలీదు, అందుకే డాక్టర్ని కలిస్తే బాగుంటుంది అని విధి అన్నది. సూర్య కోపంగా ఆమె వైపే చూస్తూ ఉన్నాడు. చెప్పానా మీకు ఏదో గాలి సోకినట్టుంది, లేదా ఎవరికి లేని ఖరీదైన జబ్బు మీకు వచ్చినట్టుంది. మనం వెంటనే హాస్పిటల్కి వెళ్దాం పదండి అంటూ అతని చెయ్యి పట్టుకుంది.
ఆమె స్పర్శ అతని మనసుకి తాకినట్టుంది. ముఖంలో అంతే కోపాన్ని చూపిస్తూ ఆమె కళ్ళలోకే చూస్తున్నాడు. విధి అతనితో మాట్లాడుతూనే ఉంది. సూర్య ఉన్నట్టుండి ఒక్కసారిగా ఆమెని అతని పైకి లాక్కున్నాడు. అతను అలా చేస్తాడు అని అస్సలు ఊహించని విధి ఫోర్స్గా అతనిపై పడిపోయింది. ఆ తరుణంలో ఇద్దరి పెదాలు పెనవేసుకున్నాయి. సూర్యకి తెలియకుండానే ఆమెని పూర్తిగా అల్లుకుపోతున్నాడు. ఈ రోజుకి స్టోరీ ఇంతేనండి. తర్వాత ఏం జరగబోతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ప్లీజ్ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for listening. Bye bye.